అన్న కాంగ్రెస్ నేతలు సీఎం ఇప్పుడు నన్ను కోసి కూడా కోసినా కూడా నా దగ్గర ఏం లేదు అంటున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రజలకు ఉచితాలు అవసరమా అంటున్నాడు. మరి వీళ్ళు జీతాలు కూడా తీసుకోవడం అవసరమా ఇంత ఇబ్బందులు? అదే అంటున్నాం, మాకు ఉచితాలు అవసరం లేదు, మీకు జీతాలు అవసరం లేదు. మాకు ఉచితాలు ఇవ్వమని మీ ఇండ్లకచ్చు మీ కాంగ్రెస్ పార్టీకో మేము లేఖలు రాయలేదు. సోనియా గాంధీ గారికో, రాహుల్ గాంధీ గారికో, ప్రియాంక గాంధీ గారికో, లేకపోతే మేనిఫెస్టో చైర్మన్గా ఉన్న దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికో అయ్యా మాకు నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పింఛన్లు ఇవ్వండి, రెండు వేల ఐదు వందల రూపాయల మహిళా పింఛన్లు ఇవ్వండి, అదేవిధంగా మాకు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ కిండ్లు ఇవ్వండి, లేకపోతే ఐదు వేల రూపాయలు ఉన్న రైతు భరోసాను ఆ రైతు బంధును రైతు భరోసా పేరుతోటి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి అని మీ కాళ్ళు పట్టుకోలేదు, మీ దగ్గరికి రాలేదు. మీరే మా కాళ్ళు పట్టుకోవడానికి, మా ప్రజలను నమ్మించడానికి, వంచడానికి ఒక దొంగ బుక్ లైట్ కొట్టుకొని ఈ ప్రజల్లోకి వచ్చి మమ్మల్ని నమ్మించి సర్వనాశనం చేసింది ఈరోజు తెలంగాణ. కాబట్టి మే మిమ్మల్ని కోసుకొని తింటామని ఎవడు చెప్పిండు? మీరేమన్నా బంగారు బాతులా గుడ్లు పెడతాను తినడానికి? మీరు నమ్మించి మీరు దొంగ బుక్లెట్ తయారు చేసి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆకాశానికి నిచ్చెనేసినట్టు చేసి ఈరోజు మొత్తం తెలంగాణ సర్వనాశనం చేసి మళ్ళీ చేతులు ఎత్తేసి దద్దమ్మలాగా మాట్లాడుతున్నారు.